ఎవరు ఇతను అంటే దేవుని కొరకు ఎన్నుకోబడినటువంటి వాడు. అంతకుముందు మనం ఎప్పుడు పేరు చూడం. పరిచర్య కొరకు దేవుని చేత, దేవుని అపోస్తుల చేత నియమించబడిన ఒక పరిచారకుడు. అప్పుడు దాకా సేవ లేదా? అప్పుడు దాకా పరిచర్య లేదా? అప్పుడు దాకా హతసాక్షులుగా మార్చబడిన వాళ్ళు లేరా అంటే యేసయ్య తర్వాత మనోడే మొదటోడు. ఇతను కూడా ఎన్నిక లేనటువంటి వాడే. జాగ్రత్తగా వినండి నా మాటలు. ఇతను కూడా దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వాడే. పాత నిబంధనలో బెసలేలును ఆయన మందసము ఏర్పాటు కొరకు బెసలేలును దేవుడు ఏర్పాటు చేసుకుంటే, క్రొత్త నిబంధనలో ఒక నూతనమైన ఉజ్జీవమును తీసుకువచ్చుట కొరకు ప్రజలలో నుండి లేవనెత్తబడిన ఒక గొప్ప హతసాక్షి స్టెఫను. స్టెఫను ఎవరు ఇతను అంటే పరిచర్య చేసేవాడిగా, సేవకుల పాద పరిచర్య చేసేవాడో నాకు తెలియదు, వాళ్ళకి వంట వండి పెట్టేవాడో నాకు తెలియదు, వాళ్ళ బట్టలు ఉతికేవాడో నాకు తెలియదు, కానీ వారి మధ్యలో నమ్మకమైన భక్తి చేస్తున్నవాడు ఎవరికీ తెలియదు సమాజానికి. ఎవడన్నా గుర్తించాడా? ఎవడు గుర్తించలేదు. మరి ఎప్పుడు గుర్తించబడ్డాడు? ఒక చిన్న గుర్తింపు ఏంటో తెలుసా? వంటలు వండే వాళ్ళల్లో ఈయన్ని కూడా పెట్టండి రా అన్నారు. ఎవరిలో పెట్టమన్నారు? అప్పటికి ఫేమస్ ఎవర్రా అంటే దేవుని శిష్యులేక అపోస్తులే ఫేమస్, పబ్లిక్ ఫిగర్స్. మనోడు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. పని చేసేవాడిగా ఎన్నుకున్నారు మనోడిని. పని చేసేవాడిగా ఎన్నుకున్నటువంటి ఇతడు ఒక తీర్మానానికి వచ్చాడు. ఏంటో తెలుసా? ప్రభువా, నీ పని చేయుట కొరకు ఏదో ఒక బాధ్యతను నాకు అప్పగించావు, నీకు స్తోత్రం. ఇంతటితో నేను ఆగిపోవాలనుకోవట్లేదు. ఎంతటితో? ఏ పనిది చెప్పాలి చెప్పాలి. ఏ పని? వంట పని. వంట పనేనా? వంట పనితో నేను ఆగిపోవాలనుకోవట్లేదు. మరి ఏం చెయ్యాలి? నీ పరిచర్యకు నాకు అవకాశం కలిగినప్పుడు నేను నీ వాక్యమును, ధర్మశాస్త్రమును ప్రజలకు వినిపించుటకు కావలసిన జ్ఞానమును నేను సంపాదించుకున్నాను. వంట వండేవాడు పొద్దున వండుతాడు, మధ్యాహ్నం సాయంత్రం వండుతాడు. పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా మధ్యలో గ్యాప్ ఉంటుంది, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా. ఇంకా బాగా చదవాలనుకునేవాడికి రాత్రి వండేసిన తర్వాత కూడా ఉంటుందా ఉండదా? బైబిల్ కాలేజీలో కానీ టెన్త్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కానీ చూడండి, పిల్లలు అర్ధరాత్రి తెల్లారు రెండింటి దాకా మూడింటి దాకా చదువుతానే ఉంటారు. ఈ రోజులు అంటే మనకు లైట్లు వచ్చేసినాయి, కానీ పాతకాలంలో అంట వీడు బాగా చదువు కలిగినోడు అని తెలియటానికి గుర్తేంటి? వినపడదలా? వీధి లైట్లు, ఇంకా దీపాలు, ఇంకా చెప్పండి సార్. వీడు బాగా చదివేవాడని పాత రోజులు ఎట్ట తెలిసేది? కళ్ళజోడు పెట్టుకునేవాళ్ళు ఒకటి. చెప్పండి.
నాకు అస్సలు చదువు రాదు, మరి కళ్ళజోడు కనపడుతుందా? ఫస్ట్ బెంచి చెప్పనా, బాగా చదివేవాళ్ళు అంటేనంట వాళ్ళకి ఎదర జుట్టు ఉండదంట, కాలిపోయి ఉంటుందంట ఇక్కడ. ఎందుకు? కొవ్వొత్తులు పెట్టుకొని కొవ్వెత్తులా ఉంటే అని చదివి అంటుపోయాయంట. నిజం. మనకి అసలు ఫిలిప్స్ లైట్లు ఆ కంపెనీలు ఈ కంపెనీలు తీసుకొచ్చినా సరే మన వాళ్ళు చదవట్లేదు, నిద్రపోతున్నారు కురిపెట్టి. వాడు చదవాలన్న ఆసక్తితో దేవుని ధర్మశాస్త్రాన్ని అవభాషలు పట్టాడు స్టెఫను. ఎవరు గుర్తించకపోయినా నాకు అక్కర్లేదు, దేవుని కొరకు నేను చేయగలిగిన పని ఏమిటి ఎంచుకున్నాడు. ఆ మాట చదువుతారు ఎక్కడైనా? తర్కించే సందర్భం ఉంటుంది. ఐదో అధ్యాయంలో మనం ఏడు చదివామా, ఆరులో ఉంటుంది చూడండి. ఆరో అధ్యాయంలో చదవండి, ఉంటే చదవండి. ఆ కృపతోను బలముతోను ఎన్నో వచ్చింది చెప్పండి? ఎనిమిది, ఆరు ఎనిమిది. నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అప్పుడు ఆ ఓ రెండు వచనాల కిందకు వచ్చేయండి, పక్క పేజీలోకి వచ్చేయండి, చదవండి. మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. తర్వాత అప్పుడు వారు ఆ మోషే మీదను ఆ దూషణ వాక్యములు పలుకుచుండగా మేము వింటిమని చెప్పుటకు మనుష్యులను కుదుర్చుకొని ఆ అతని మీదకి వచ్చి అతనిని పట్టుకొని మహాసభల యొద్దకు తీసుకుని పోయి. చాలు చాలు చాలు, నమ్మకం చూడండి ఒకసారి. స్టెఫను తనకు ఇవ్వబడిన పరిచర్యను కొనసాగించడం కదా. అబ్బాయి నాకు ఈ పని ఇచ్చావుగా, ఈ పనితో నేను చేసుకుంటాలే అని అనుకోలా. ఆ పనికి టైం తక్కువలో రావటం నేర్చుకోవాలా. ఆ ఎనిమిదింటికి ఆరాధన మొదలయ్యే తొమ్మిదింటికి కదా అని ఎనిమిదింటికి రావాలనుకోవాలా, ఏడింటికి రావాలనుకోవాలా. పెందల కడనే వచ్చి తన పనిని పూర్తి చేసుకొని వారితో తర్కించుటకు కావలసిన జ్ఞానమును సంపాదించుకొని దినములను గడిపినట్లు మనకి కనపడతా ఉంది. వాళ్ళతో తర్కించడం సంగతి పక్కన పెట్టండి. తర్కించాలంటే ఎంత జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, దానికి ముందు ఎన్ని గంటలు సమయాన్ని వెచ్చించుండాలి దేవుని లేఖనాలను నేర్చుకోవడానికి, దేవుని జ్ఞానమును సంపాదించుకోవడానికి ఎంత సమయాన్ని తను ఖర్చు పెట్టి ఉండాలి ఆలోచన చేయి. ఇప్పుడు గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఆలోచన చేయి, ఇప్పుడు మదికి తెచ్చుకో. ఆదివారం మాత్రమే నీ సమయమా? మిగిలిన సమయాల్లో దేవుని వాక్యంతో మనకి పని లేదా? మిగిలిన సందర్భాల్లో